హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి అబ్బా ఎప్పుడు ఆ మినపవడలు, పెసరవడలు, లేకపోతే అలసంద వడలు, ఈ వడలే కాకుండా కొంచెం పిల్లలు ఇష్టంగా తినే ఆ బంగాళదుంపతో కూడా వడలు చేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. కొంచెం మీ లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. Thank you అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే నేను దీనికోసం 3 బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టుకున్నాను అనమాట. హాఫ్ బాయిల్ ఏం కాదండి, బాగా మెత్తగా అయ్యేటట్టు ఉడకపెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని స్కిన్ తీసేసుకుందాము. వీటిని నీట్గా స్కిన్ తీసేసి పక్కన పెట్టుకుందాము. అసలు బంగాళదుంపలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పిల్లల్లో 100కి 100% ఇష్టము. అలాంటి పిల్లలకి ఇష్టమైన ఈ బంగాళదుంపతో వడలు చేస్తే ఎంత ఇష్టంగా తింటారో చెప్పండి మీరే. చూడండి, ఈలోపు మనం అసలు నీట్గా బంగాళదుంపకి మొత్తం తీసేసి తొక్క తీసేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని మ్యాష్ చేసుకోవచ్చండి. మ్యాష్ చేసుకుంటే ఎక్కడన్నా చిన్న గడ్డలాగా ఉంటాయేమో నా ఒపీనియనే కాదండి, ఉంటాయి. అందుకని ఖచ్చితంగా నేనైతే ఎక్కువ గ్రేట్ చేసుకుంటాను, అదే తురుముకుంటాను. చూపించిన విధంగా మొత్తం అయితే నేను తురిమేసుకున్నాను. చూడండి, చాలా నీట్గా వచ్చేసింది కదా, చేతికి మెత్తగా అయిపోయింది. చూడండి చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లో కన్వర్ట్ చేసేసుకుందాం, ఎందుకంటే మనకు కలుపుకోవడానికి వీలైనంత బౌల్ అయితే సరిపోతుంది. ఈ బౌల్లోకి కన్వర్ట్ చేసుకుంటున్నాను మొత్తం నేను గ్రేట్ చేసుకున్న బంగాళదుంపని మొత్తం. ఇప్పుడు బౌల్లో కన్వర్ట్ చేసుకున్నాక దీంట్లోకి ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు తుంచి వేసుకుందాం. ఈ కరివేపాకు తుంచి వేసుకున్న తర్వాత మనకి కారం కాకుండా చిల్లీ ఫ్లేక్స్ అని దొరుకుతాయి కదా, ఆ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము. ఇంట్లో అయినా చేసుకోవచ్చండి. కొంచెం ఎండుమిర్చి ఉంటే కచ్చాపచ్చిగా చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర పౌడర్ ఎవరింట్లో అయినా ఉంటాయి, అది వేసుకోవాలి.
ఇప్పుడైతే నేను తీసుకున్న 3 బంగాళదుంపలకి చిన్న స్పూన్ అయితే చిన్న స్పూన్తో అయితే 2 స్పూన్లు, పెద్ద పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ అండి. నేనైతే ముందు వీటన్నిటికీ సరిపడా సాల్ట్ వేసుకొని, సాల్ట్ ఏమో ముందే వేసుకున్నాను బంగాళదుంపల్లో, చూసుకొని వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత అయితే ఈ పిండికి సరిపడా, అంటే కార్న్ఫ్లోర్కి బంగాళదుంపకి సరిపడా కొంచెం నిమ్మకాయ అండి. నిమ్మకాయ అవసరం లేదు అని స్కిప్ చేసుకుంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ అవసరం లేదు అన్నప్పుడు నిమ్మకాయ వేసుకోండి. 90% ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి, అది లేకపోతే నిమ్మకాయ వేసుకుందాం. నిమ్మకాయ కూడా పెద్ద సైజ్ అయితే నేను 1/4 తీసుకున్నానండి. ఆ టేస్ట్ మనకి తెలియాలి అంతే. తర్వాత అయితే 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, అది చేతికి అంటకుండా కలిపేటప్పుడు అందుకని. ఇప్పుడైతే వాటర్ ఏమీ లేకుండా ఆ బంగాళదుంప వాటర్ కన్సిస్టెన్సీతోనే మొత్తం మనం దీన్ని వడపిండి ఎలా చేసుకుంటామో అలా చేసుకుందాం. చూడండి, మొత్తం కలిపేసుకున్నాను. చూడండి, ఇట్లా పట్టుకుంటే మనకి తేమ తగలకూడదు చేతికి, సరిపోతుంది. ఇప్పుడైతే మనకి రెండు చేతులకి ఆయిల్ రాసేసుకొని మనకి వడ ఎంత సైజ్ కావాలి, ఎంత ఏ షేప్ కావాలో చూసుకొని రెండు చేతులకి పెట్టుకొని మనం చిన్న చిన్న వడలు కాబట్టి కొంచెం కన్సిస్టెన్సీ తీసుకుందాం. తీసుకొని ఇంకొక చేతి మీద పెట్టుకొని శుభ్రంగా మనకి గారెలు వడలు ఎలా చేసుకుంటామో అలా అనుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవడమే, అంతే అండి. ఇలా చెప్పిన విధంగా చూపించిన విధంగా మిగతా పిండి మొత్తం చేసేసుకొని నేనైతే పక్కన పెట్టుకున్నాను. ఈలోపు అయితే ఆయిల్ కూడా నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నానండి. వీటికి ఆయిల్ బాగా హై హీట్లో ఉండకూడదు, మరీ లోలో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉంటే బాగొస్తాయి అన్నమాట. చూపించిన విధంగా నేను చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఆయిల్ కూడా హీట్ అయింది. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. చూసేసుకొని ఆయిల్లో వేసేసుకుందాం. చేసుకున్నవన్నీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుందాము. ఇంకొకటి ఏంటి అని అంటే, ఇవి వేయగానే మనకి గారెల్లాగా తీసుకోకూడదండి. వేసిన ఒక 5 మినిట్స్కి మన బంగాళదుంపలు కానీ మనకి కడాయికి అంటుకుంటే కొంచెం కాలితే అవే లేసొస్తాయి చూడండి, అలా వస్తాయి అన్నమాట. మీరు ఒకటే పదిగా అలా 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 తిప్పేశారనుకో అది గజిబిజిగా అస్సలు చూడటానికి బాగోవు, తినటానికి బాగోవు. ఒక 2 నిమిషాలు ఉంటే, 2 నిమిషాలు కాదండి, 3-4 నిమిషాలు అలా వదిలేయాలన్నమాట ఆయిల్లో. అప్పుడు మనము ఇలా అనగానే వచ్చేస్తాయి చూడండి. అసలు ఇవి మామూలు గారెలా అని అంటారనమాట ఎవరన్నా వచ్చినా, కొత్త వాళ్ళు వస్తే అంటే చేసినప్పుడు చూడకపోతే మామూలు గారెలాగా ఉంటాయి, తింటే తప్ప. చూడండి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చి చూసేదానికి కాదండి, తినేదానికి కూడా అద్దిరిపోయే బంగాళదుంప వడలు రెడీ అండి. ఇవైతే నేను వేసిన పౌడర్స్కి, నేను వేసిన ఇంగ్రీడియంట్స్కి ఉట్టిగానే తినేయచ్చు. కొంచెం పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉండాలి, ఇంట్రెస్ట్గా తింటారు అంటే కొంచెం కెచప్తో మనము సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయిద్ది అనమాట. ఇంకా అంతే అండి. ఇంకా పిల్లలకి ఇష్టమైన ఆలు వడలు రెడీ. ట్రై చేసి ఇప్పుడు చూడండి, ఒకసారి తుంచి చూస్తాను మన వడలు ఎలా ఉన్నాయో, లోపల ఎంత బాగా నీట్గా ఉడికాయో మీరే చూడండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టింది, ఎందుకంటే మనం అచ్చంగా ఆలు అయితే పట్టేద్దండి. కార్న్ఫ్లోర్ కొంచెం వేసాం కాబట్టి అంతగేం పట్టలేదు. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, అద్దిరిపోయే ఆలు వడలు రెడీ చేసి.